Pithapuram రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్ పై బిగ్ బాస్ ఫేమ్ తమన్నా సింహాద్రి పోటీ చేస్తూ ఉండడం ఆసక్తి రేపుతోంది.
ఎన్నికల వేళ ap politics హాట్ హాట్ గా మారాయి. అందులోనూ ముఖ్య నేతలు పోటీ చేస్తున్న స్థానాల్లో హీట్ తారాస్థాయికి చేరుతోంది. ఈ క్రమంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం పేరు మారుమోగిపోతోంది. ఇప్పుడు ఆ సౌండ్ మరింత పెరగనుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పై బిగ్ బాస్ ఫేమ్ తమన్నా సింహాద్రి పోటీకి దిగుతుండడమే అందుకు కారణం. ఇప్పటికే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పై వైసీపీ నుంచి మహిళా నేతను బరిలోకి దింపగా తాజాగా బిగ్ బాస్ ఫేమ్ తమన్నా సింహాద్రి పోటీ చేయబోతున్నారు. బోడే రామచంద్ర యాదవ్ స్థాపించిన భారత చైతన్య యువజన పార్టీ తరఫున బరిలో దిగుతున్నారు. మేరకు ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ ప్రకటించిన ముప్పై ఎనిమిది మంది జాబితాలో తమన్నా సింహాద్రి పేరుండడం ఆసక్తి రేపుతోంది. ఏపీ ఎన్నికల్లో తమన్నా సింహాద్రి గతంలోనూ పోటీ చేశారు. గత ఎన్నికల్లో మంగళగిరిలో నారా లోకేష్ పై పోటీ చేసి సంచలనం సృష్టించారు. వాస్తవానికి తమన్నా సింహాద్రి గతంలో జనసేన పార్టీలోనే పనిచేశారు. జనసేన తరఫున గత ఎన్నికల్లో మంగళగిరి సీటు ఆశించారు. అయితే టికెట్ ఇవ్వకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. ఎన్నికల తర్వాత కూడా పవన్ కళ్యాణ్ కు మద్దతుగానే మాట్లాడారు. కానీ టీడీపీతో జనసేన పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ పై తమన్నా విమర్శలు కురిపించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏకంగా ఆయనపైనే పోటీకి దిగుతూ మరో సంచలనానికి తెరదీశారు.